హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఓంకారం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అనగా నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ హేమంత ఋతువు. ఈరోజు మంగళవారం, పంచమి, అలాగే అశ్విని నక్షత్రం అయిపోయి భరణి నక్షత్రం స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఈ రెండు నక్షత్రాలు కూడా ఉంటాయి. అయితే ఈరోజు గురూజీ గారు మనకి తెలియజేసిన యోగక్షేమం తదితర విషయాలు అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు పంచమి. అయితే ఈరోజు ప్రత్యేకంగా మనం మృత్యుంజయ నామస్మరణ చేయాలట. ఈరోజు మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోవడం వలన అనారోగ్యం ఉంటే దూరం అవుతుంది, మృత్యు దోషాలు ఏమైనా ఉంటే దూరం అవుతాయి. అలాగే ఏదైనా ఒక విషయంలో కన్ఫ్యూజన్ ఉంటే ఆ కన్ఫ్యూజన్ అనేది దూరం అవుతుంది, సరైన నిర్ణయం అనేది మనం తీసుకోగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆ మృత్యుంజయుని యొక్క నామాన్ని జపం చేసుకోవాలి. వీలైన వాళ్ళు ఇదే మృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. కాబట్టి ఈరోజు మంత్రబలంలో భాగంగా మంత్రం ఏమిటి అంటే ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః అనే ఈ నామాన్ని ఈరోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపం చేసుకోండి. ఎంతో అద్భుతమైన నామం. ఇక ఈరోజు గురూజీ గారు మనకి మంచి మాటలో భాగంగా తెలియజేసిన విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా గురుద్రోహం అనేది చేయకూడదు. గురువు ఎంత విశేషమైన వ్యక్తి మన జీవితంలో అంటే, గురువు మనకి ఏదైనా చెప్తే అది మనం ఫాలో అయితే తప్పకుండా మనకి మంచి జరుగుతుందట. అలా గురువు చెప్పిన ప్రతి విషయాలు కూడా మన జీవితంలో ఎన్నో అద్భుతాలను సృష్టిస్తాయి. అలాంటి గురువుకి ఎప్పుడైనా ద్రోహం చేస్తే గురు శాపాలు, బ్రహ్మహత్య దోషాలు లాంటివి మన జీవితాన్ని వచ్చి జీవితంలో ఎప్పుడూ ఎదుగుదల అనేది ఉండకుండా అయిపోతుంది. కాబట్టి గురువుని ఎప్పుడూ గౌరవించండి. ఇక మరొక విషయం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఊరంతా తిరుక్కొని వచ్చి ఆ బట్టలతో దేవుని పూజ చేస్తే మనకు ఫలితం ఉంటుందా? ఉండదు. దానికి ఒక మడి అనేది ఉండాలి. దేవుని దేవుని పూజ చేస్తున్నామంటే ఒక ప్రత్యేకమైన వస్త్రాలు మంచిగా ఉతికిన బట్టలు వేసుకోవాలి. ఇలానే ప్రతీది కూడా ఏది ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఏది ఎలా అయితే ఫాలో అవ్వాలో మన సనాతన ధర్మం ప్రకారం ఏది తెలియజేయబడిందో అదే మనం ఫాలో అవ్వాలి. ఇక ఈరోజు తారాబలం గురూజీ గారి మాటల్లో మీరే వినండి.
అమ్మవారికి పూజించాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకొని పూజించే పూజ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన మన ఇంటి దగ్గర కానీ, మనం వర్క్ చేసే ప్రదేశంలో కానీ, వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ ఎక్కడైనా సరే మనకి ఎలాంటి శత్రువులు ఉన్నా సరే ఆ శత్రువులందరూ కూడా దూరం అవుతారు. మనకి ఎటువంటి సమస్యలు కూడా రాకుండా అంతా శుభం జరుగుతుంది. ఇక ఈరోజు సాయంత్రం మనం ఆచరించవలసిన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం యోగక్షేమం ఏమిటి అంటే, ఈరోజు సాయంత్రం ముఖ్యంగా హనుమంతుని పూజించాలి. ముందుగా తమలపాకులు తెచ్చుకోవాలి. హనుమంతుని ముందు తమలపాకు పెట్టుకొని చక్కగా సింధూరంతో అర్చన చేసుకోవాలి. అలా అర్చన చేసుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఫలహారాన్ని హనుమంతుని నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత తెల్ల ఆవాలు కొంచెం తీసుకొని మన ఇంటి బయటికి వెళ్ళి ఇంటి గుమ్మం ముందు ఎడం వైపు కొన్ని, కుడివైపు కొన్ని వేసి లోపలికి వచ్చి లోపల సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. ఇలా వేసుకొని పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఎలాంటి దోషాలు ఉన్నా అన్నీ దూరం అవుతాయి. పిల్లలు ఉండే ఇంట్లో ఈ పూజను ఆచరించడం వలన పిల్లలకి బాలరిష్ట దోషాలు ఏవైతే ఉంటాయో అలాంటివి లేకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉండే సమస్త నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం దూరం అయిపోతుంది. అంతా శుభం జరుగుతుంది. హనుమంతుని యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. గురువుజీ చెప్పిన అన్ని విషయాలు కూడా చెప్ప తప్పకుండా చక్కగా పాటించండి. వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. తెలిసిన వాళ్ళతో వీడియో షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోనే ప్రతిరోజు వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you.